Welcome to AKTV news. నిజం నిప్పు లాంటిది. మనం కడప జిల్లా ప్రొద్దుటూరు పవర్ హౌస్ రోడ్డు నందు ఉన్నాము. ఇక్కడ ఉన్నటువంటి గోపీకృష్ణ స్కూల్ పాతది బ్యాక్ సైడ్ నందు స్థలం, ప్రహరీ స్థలం ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి స్థలములో ఆవు గోమాత ఈనకోకుండా ఉంటే ఆ గోమాత వెటనరీ హాస్పిటల్ నుంచి అంబులెన్స్ రావడం జరిగినది. ఇక్కడ స్థానికులు ఎవరు లేకపోవడంతో మళ్ళా వెటర్నరీ అంబులెన్స్ మళ్ళా తిరిగి వెళ్ళిపోయింది. కానీ గోవును రక్షించలేదు. ఇక్కడ ఉన్నటువంటి జయరామ్ అనే వ్యక్తి గోవు ఒకటే ఉండేది ఆయన కంటన్నాడు. కానీ ఎన్ని ఉన్నాయో తెలియదు మనకు మాత్రం తెలియదు. అతని గుండానే మనం విన్నాము. అందులో ఇక్కడ ఉన్నటువంటి చాలామందికి చెప్పాము, కమిషనర్ ద్వారా చెప్పాము, ఆల్రెడీ ఎంతోమంది చెప్పినా కానీ ఈ యజమానులు గోవులను ఇడిచిపెట్టడం జరుగుతుంది. వీరి ద్వారానే గో అధ్యక్షులు ఉన్నారు, గో సంరక్షణ అధ్యక్షులు శివనాయుడు ఉన్నారు. వారి మాటలు విందాం. ఎందుకంటే నిరంతరం కష్టపడే వ్యక్తి, కానీ వీరు మాత్రం విచ్చలవిడిగా వీధిలో ఇడిచిపెట్టడం జరుగుతుంది. ప్లాస్టిక్ తినడం వల్ల గర్భములోనే దూడ చనిపోవడం జరిగింది. మాకు చాలా బాధ కలుగుతుంది. ఎందుకంటే నిన్ననే వెటర్నరీ హాస్పిటల్లో ఒక ఆవు దూడ చనిపోయింది. తదనంతరం ఇక్కడికి తీసుకురావడంతో కొక్లేన్ ద్వారా అది ఉదయం మరణించింది. అంటే దూడ చనిపోయింది, ఆవు చనిపోయింది. ఈరోజు మళ్ళా ఇంకొకటి ఆవు చనిపోయింది. దానిని బైపాస్ నందు చనిపోయింటే గో సంరక్షణ అధ్యక్షులు వారే దానిని ఖననం చేయడం జరిగినది. తదనంతరం ఈరోజు మధ్యాహ్నం నుంచి స్థానికులు చూడడం జరిగినది. మరియు ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు 25 మంది దగ్గర దగ్గర గో ప్రేమికులు రావడము, అందులో వారి సహాయ సహకారాలు అందించడం చాలా ఆనందకరం వేస్తుంది. ఎందుకంటే ఈ గో సంరక్షణ వల్ల ఎంతోమంది ఫోన్లు చేయడము, గో సంరక్షణ అధ్యక్షుని వారికి వారు కూడా నిరంతరం 24/7 లాగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. వారి మాటలు విందాం. జై జై గోమాత,
జై గోమాత. ప్రొద్దుటూరులో ఇప్పటి వరకు ఇది ఒకటి చిన్నపిల్ల ఒకటి చనిపోవడం జరిగింది కడుపులోనే.
నిన్న జరిగింది. ఈరోజు ఇంకొకటి ఆవు పిల్ల కడుపులోనే చావడం జరిగింది. దగ్గర దగ్గర ఒక ఆవు కూడా 2 టౌన్ బైపాస్లో అది కూడా ఈరోజు చనిపోవడం జరిగింది. కనీసం రైతులు కానీ ఇలా ఆవు సాకే ఓనర్లు, వాళ్ళు ఓనర్లు కాదో నాకైతే అసలు తెలియదు. ఒకవేళ బాగుంటే సాకే ఓనర్లు, వాళ్ళు ఓనర్లు కాదో నాకైతే అసలు తెలియదు. ఒకవేళ బాగుంటే మాది, బాగాలేకుంటే మీది అనే రకంలో ఉన్నారు ప్రొద్దుటూరులో ఆవు సాకే వాళ్ళు చాలా వరకు. కనీసం ఆవును ఇంటి దగ్గర పెట్టి సాకాలనే ఆలోచన ఏ రైతుకు లేదు ఇప్పటి వరకు. నిన్న చనిపోయింది ఒకటి
దొరసానిపల్లిలో అదే జరిగింది, మొన్న
దొరసాంబలో జరిగింది. నిన్న అదే పనిగా
ఆవు ఈనిన తర్వాత.
ఆవు నిన్న చాలా ఇబ్బంది కంటే జేసీబీ తీసుకుపోయి వెటనరీ కాడికి పోయి పిల్ల తీయడము చాలా కష్టంగా తీయబడింది. మళ్ళీ ఆవును తెచ్చి యథాస్థితిలో పెట్టి దానికి ఇంజక్షన్లు కూడా వేయడం జరిగింది. తెల్లవారినాక ఆవు చనిపోయింది, అది కూడా తల్లి పిల్ల రెండు చనిపోయినాయి. ఈరోజు ఇంకొకటి ఇదే పరిస్థితి, సేమ్ ఇదే పరిస్థితే. కానీ ప్రొద్దుటూరులో మున్సిపాలిటీ వాళ్ళు అసలు పట్టించుకుంటారో లేదో తెలియదు, కానీ ఎక్కడ చూసినా వేస్ట్ దిబ్బల మీద దిబ్బలు, మొత్తం దిబ్బలు. ప్రొద్దుటూరులో ఎక్కడ ఉన్నాయో అన్నిసార్లు దిబ్బలు, ప్రతి ఒక్క వీధిలో దిబ్బలే. ఏడ ఆవులు దిబ్బలు ఏడంటే ఆవులు అన్నీ ఉంటాయి. ప్రతి ప్లాస్టిక్ కవరు, పప్పు, రసం, సాంబార్, ఈ ప్రతి ఒక్క కవరు మన దిబ్బలో ఉంటాయి. ఆ దిబ్బ దగ్గరే ఆవులు కూడా ఉంటాయి. కానీ ఆవుకు తిండి పెట్టే వాళ్ళు తక్కువైపోయారు. మిగిలిన సద్దన్నం పెట్టడము, అవి ఆవులు కడుపులోనే గర్భం నెలలు కాకముందే చనిపోవడం జరుగుతున్నాయి ప్లాస్టిక్ తినడం వల్ల. ఎన్నిసార్లు ఇప్పటికి కంప్లైంట్ చేశాం. ఇప్పటికి నాలుగో కమిషనర్ ఈయన రావడం, కానీ ఎవ్వరు కానీ ఏ కమిషనర్ కానీ ఇంతవరకు రెస్పాండే కావడం లేదు ఆవుల గురించి. మన కాలువలో విజయకుమార్ కాలువలో పడింది ఇది, మడూరు కాలువ, పెద్ద కాలువలో. కానీ అప్పుడు కూడా కంప్లైంట్ చేశాం, అయ్యా మీరు గోడ దుబ్బుతారా లేదా, లేకపోతే తాపలన్నా కట్టండి పైకి ఎక్కించదాని. కానీ ఎటువంటి రెస్పాన్సిబిలిటీ మున్సిపాలిటీ వాళ్ళకి ఏం లేదు. కనీసము ఈ రైతులన్నా కనీసం ఇంటి దగ్గర పెట్టి సాక్కుంటారంటే వీళ్ళు వాళ్ళకన్నా ఘోరంగా ఉంది పరిస్థితి. ఏమి వెటనరీ ఏ హాస్పిటల్ పోయినా కూడా హాస్పిటల్లో మందులు సరిగా లేవు, కాలేజీలో లేవు, మెడికల్ మన హాస్పిటల్లో లేవు. కనీసం 1962 వెహికల్ అంబులెన్స్ దాంతో కూడా మెడిసిన్ సరిగా లేవు. ఇదేంటి పరిస్థితి, ఇది అర్థమే కాకడం లేదు. కనీసం గతంలో కూడా ఇంకా ఘోరంగానే పరిస్థితి. ఇప్పుడు అన్ని ఇంటి దొరుకుతున్నాయి. కనీసం ఇది ప్రతి ఒక్కరూ అధికారులు స్పందించాల్సిందిగా కోరుకుంటాము. లేకపోతే మనం ఎన్నో ఆవులు ఊళ్ళో ఉండేటన్ని కోల్పోవాల్సింది వస్తుంది. కనీసం అన్నం పెట్టకూడదని ఎంతమందికి చెప్పినా కూడా పొద్దున్న లేచాల్సి వాళ్ళు బయటనే పెడతారు. కనీసం వాళ్ళ పైన కంప్లైంట్ అన్నీ తీసుకోవాలి మున్సిపాలిటీ వాళ్ళు. ఇన్ని పన్నులు తీసుకుంటారు, ఖర్చు తప్పుతారు, కాలు ఎత్తుతారు, అన్నీ అన్నీ పడేసిపోతారు. ఆవులు వచ్చి తింటాయి. మీరు ఎత్తుతారో లేదో దేవునికి తెలుసు, కానీ మొత్తం ఆవులే తినేస్తారు ఆడ.
ఆవులు తినడం వల్ల ప్లాస్టిక్ చాలా వరకు చనిపోవడం జరుగుతుంది. తల్లి చనిపోతుంది, కడుపులో పిల్ల కూడా చనిపోతుంది. ఇంత ఘోరమైన పరిస్థితి ఉంది. కానీ ఈ అధికారులు స్పందించవలసిందిగా మేము కోరుకుంటున్నాము. లేదంటే మున్సిపాలిటీ దగ్గర పోయి మేము ధర్నా చేయాల్సింది వస్తుంది. జై గోమాత, జై జై గోమాత,
జై జై గోమాత.
జై గోమాత, జై గోమాత, ఈరోజు మనము పవర్ హౌస్ రోడ్డు దగ్గర గౌతమ్ స్కూల్కి ఆపోజిట్లో గోపీకృష్ణ స్కూల్ వాళ్ళది ఇక్కడ క్లాత్ షోరూమ్ ఉంది.
జై గోమాత, జై జై గోమాత.
క్లాత్ షోరూమ్ పక్కన ఆవు ఏం లేకపోతే డెలివరీ చేసామండి. దూడ చనిపోయి ఆవు ఇబ్బంది పడుతుంటే తీసామండి. నిన్న ఈ పొద్దు కలిసి ఇది మూడోదండి. నిన్న 2 ఆవులు చనిపోయాయి. ఈ పొద్దు పొద్దున నిన్న సేమ్ ఇదే పరిస్థితే. మన ఊర్లో ఉండే ప్లాస్టిక్ కవర్లు పెట్టడము, ఇంటి దగ్గరకు వస్తే గోమాత అడక తినేదాన్ని తిన్నా ఇంట్లో మిగిలిపోయిన సద్దన్నము ఎంత వేస్తున్నారంటే ఈ పాపము వాళ్ళ పిల్లలకు తగులుతుంది. ఎవరైతే ఆవులకు అన్నం పెడుతున్నారో ఇంటి దగ్గరకు వచ్చేది ఆ పాపము వాళ్ళ పిల్లలకు తగులుతుంది. వాళ్ళకి అర్థం కాకుండా చేసే పని వల్ల వాళ్ళు ఏం చేస్తున్నారో వాళ్ళకి అర్థం కావడంలే. ఆవుకు అనేది అన్నం పెట్టకూడదు ఎవరే కానీ. అన్నం పెట్టి మనమే లేని పాపాన్ని మనం తెచ్చుకుంటున్నాము. ఎవరైనా కానీ ఇప్పటికైనా కొంచెమైనా తెలుసుకొని గోమాత మన ఇంటి దగ్గరకు వచ్చేప్పుడు ఉంటే ఇంటో ఇంత కూరగాయల లేదా ఇంత బెల్లమా పెట్టండి, అంతేగాని మన ఇంట్లో మిగిలిపోయిన ఫ్రిడ్జ్లో మిగిలిపోయిన సద్ది అన్ని తీసుకొచ్చి ఆవు మొఖానేసి ఆ లోపల ఉండే ఆవుల దూడలను చంపి మనమే మన చేతులారా మనమే చేస్తున్నాం ఆ పని అంతా. కనీసం ఇప్పటికైనా మారి ఆ గోవులకి ఇంత బెల్లం పెట్టేస్తే బెల్లం తప్పితే వేరేది ఏమి పెట్టద్దు ఏ ఆవుకైనా కానీ. ఇందులో ఉండే సద్దన్నం పెట్టేసి ఆ ఆవులను పట్టుకొని మన పిల్లలకు లేని పాపాలు అవన్నీ చుట్టుకుంటున్నాయి. అవన్నీ మీకు తెలియడంలే. అవన్నీ ఇప్పటికైనా తెలుసుకొని ఈ ఆవులను చూడండి. అధికారులు కానీ ప్రొద్దుటూరులో మటుకు ఎక్కడ బయటి ఊర్లో కడపలో అయితే కార్పొరేషన్ వాళ్ళు గోశాల నిర్వహిస్తారు. మన ప్రొద్దుటూరులో అయితే ఎన్నిసార్లు అధికారులకు మొరబెట్టుకున్నా కానీ ఎన్ని చేసినా కానీ ఎవరే కానీ మమ్మల్ని విన్నే పాపన లేదు. మేము ఇయ్యని అధికారి లేడు. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాలన్నారు, ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళాము. మున్సిపల్ కమిషనర్ అన్నారు, మున్సిపల్ కమిషనర్ దగ్గరికి వెళ్ళాము. పోలీస్ డిపార్ట్మెంట్ అన్నారు, పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళాము. ఎవరి దగ్గరికి వెళ్ళినా కానీ న్యాయం అయితే శూన్యమండి. ఏ నాయకుని దగ్గరికి వెళ్ళలేదు అనేది లేదు. ప్రతి ఒక్క నాయకుని దగ్గరికి వెళ్ళాము. ఇప్పుడున్న అధికార పార్టీకి వెళ్ళాము, ముందున్న పార్టీ దగ్గరికి వెళ్ళాము. ఎవరే కానీ ఏమి చేసినదైతే ఏమి లేదు. ఈ అధికారులకు సమన్వయ లోపమో ఏమో తెలియదు కానీ ఎంఆర్ఓ అంటారు, ఎంఆర్ఓ దగ్గర పోతే ఆర్డీఓ అంటారు, ఆర్డీఓ దగ్గర పోతే ఈ పోలీస్ డిపార్ట్మెంట్ అంటారు, పోలీస్ డిపార్ట్మెంట్ అయితే కమిషనర్ అంటాడు, కమిషనర్ దగ్గర పోతే మాకు సంబంధం లేదంటాడు. ఎలా ఉందంటే ప్రొద్దుటూరులో పరిస్థితి ఇంత ఘోరంగా ఉంది. కానీ ఎవరే కానీ ఏమే కానీ మాట్లాడడమే లేదు. అసలు గోవుల గురించి పట్టించుకునే నాదుడే లేడు ప్రొద్దుటూరులో. జై గోమాత అండి.